Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం మదనపల్లి, కోలారు, చింతామణి, అనంతపురం, పలమనేరు, కలకడ, వడ్డిపల్లి, బాగేపల్లి, పుంగనూరు ఈ మార్కెట్లో ఈరోజు మనం టమాటా ధరలు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఈరోజు రేట్లు ఎలా ఉండొచ్చు అనే దాని గురించి అయితే నేను ఒక వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కానీ ఎవరైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్ 30 కేజీల బాక్సు ఒక 500 రూపాయల నుంచి 1800 రూపాయల వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ₹500 to ₹1800 దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎక్కువగా 1400, 1500, 1600 ఈ ధరలు అయితే ఎక్కువగా చూడవచ్చు ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ఇంకా అలాగే ఇంకా మిగతా అన్ని మార్కెట్లో చిన్న మార్కెట్లు అయినా చిన్న బాక్సులు ఉంటాయి కదా, కోలారు, చింతామణి, పలమనేరు, కలకడ, వడ్డిపల్లి ఈ మార్కెట్లో అయితే 100 రూపాయల నుంచి 900 రూపాయల లోపు అయితే చూడొచ్చు. ₹100 to ₹900 దాకా చూడొచ్చు.